నమస్తే అన్న, నా పేరు నరాల సాయి అఖిల్. నేను ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంది అంటే అనంతపూర్ డీఎస్పీ రెడ్డి గ్యాస్ ఏజెన్సీ, భారత్ gas bus stand దగ్గర ఉన్న గ్యాస్ ఏజెన్సీ అన్న, ప్రొపరేటర్ పి రేవతి అని చెప్పేసి నాకు నైన్టీన్త్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ టూలో నాకు ఫార్టీ నైన్ పర్సెంట్ షేర్ అమ్మి నా దగ్గర డబ్బులు తీసుకున్నారన్న. ఫార్టీ నైన్ పర్సెంట్ షేర్ అమ్మిన తర్వాత మేము కంపెనీకి వెళ్ళాము. కంపెనీ వాళ్ళు ఏం చెప్పినారంటే సిక్స్ మంత్స్ వచ్చేసి మీరు రన్ చేయండి, రన్ చేసిన తర్వాత మీకు అఫీషియల్గా చేస్తాము అని చెప్పినారనమాట. బయటకు వచ్చిన తర్వాత మేడం సిక్స్ మంత్స్ ఇంకా చేయమంటున్నారు కదా, ఇంకెందుకు లేండి, మేము సిక్స్ మంత్స్ తర్వాత మా పేరు మీదకి వచ్చిన తర్వాత మీకు డబ్బులు ఇస్తామంటే, లేదు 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 అట్లేం లేదు, ఇప్పటి నుంచినే మీరు బిజినెస్ రన్ చేయండి, మీకేం డిస్టర్బ్ చేయము, మేము మీకేం ఇబ్బంది పెట్టము, మీరు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెడతాము, మీరు ఎక్కడ ఎక్కడ అగ్రిమెంట్లు చేసామంటే అక్కడ అగ్రిమెంట్లు చేస్తాము, నువ్వు నా కొడుకు లాంటి తమ్ముని లాంటి నిన్నెందుకు మోసం చేస్తామప్ప అది ఇది అన్న. నేను కూడా ఏంటంటే లైఫ్ లాంగ్ బిజినెస్ జర్నీ చేయాలి కాబట్టి ఎందు ఎప్పుడైనా సిక్స్ మంత్స్ తర్వాత అయినా డబ్బులు ఇవ్వాలా, ఇప్పుడైనా ఇవ్వాలా కదా అని చెప్పేసి మేము డబ్బులు ఇచ్చి అగ్రిమెంట్లు అయితే ఎంటర్ అయినామన్న. అగ్రిమెంట్ చేసుకొని ముందరకు వచ్చినాము. ముందరకు వచ్చిన తర్వాత వన్ మంత్ టూ మంత్స్ కూడా కాలేదన్న, మేము లోడ్కి డబ్బులు పెట్టిన డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ డబ్బులు తీసుకొని ఆమె పర్సనల్ యూస్ చేసుకునేది. ఇప్పుడు కంపెనీ ఇంకా నా పేరు మీద మారలేదు కాబట్టి కంపెనీ అకౌంట్ అన్నీ కూడా ఆమె పేరు మీదే ఉన్నాయి. సో నాకు తెలియకోకుండా డబ్బులు ఎప్పుడైతే ఆమెకు అవసరం అవుతుందో ఆ డబ్బులన్నీ పర్సనల్గా యూస్ చేసేదన్నమాట. మేము ఒకసారి చూసి మంత్ ఎండింగ్ వచ్చినప్పుడు నేను ఎప్పుడైతే క్యాలిక్యులేషన్స్ చేసుకుంటామో, లెక్కాచారాలు చూసుకున్నప్పుడు ఏంది మేడం ఇది పర్సనల్ యూస్ చేసినారు మీరు, ఎందుకు యూస్ చేసినారు అంటే, అప్పుడు ఇంకా నేను నీకేంది చెప్పేది, నేను నా మాత్రం నా ఏజెన్సీలో నేను ఈ మాత్రం కూడా వాడుకునేకి లేదా అది ఇది అని చెప్పేసి కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అయితే అక్కడ వచ్చినాయి. లేదు లేదు మేడం, ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకుంటే వ్యాపారం అయితే చేయలేము, మేము ఇట్లా చేస్తే నాకు కెరీర్ ఉండదు, నేనైతే బయటికి వెళ్ళిపోతాను లేను మేడం అని చెప్పినాము. బయటికి వెళ్ళిపోతాము అని చెప్పినప్పుడు ఇప్పుడు నీ డబ్బులు ఎంత అయితే అవుతుందో అంత వెనక్కి ఇచ్చేస్తాంలే అని చెప్పేసి అప్పుడు మళ్ళీ ఇంకో అగ్రిమెంట్ రాసి ఇచ్చింది అన్న. Sixty seven lakhs total agreement ఆమె తీసుకొని ఉండేది, ఎక్స్ట్రా నేను పెట్టిన డబ్బులు, ఫస్ట్ బేస్ డబ్బులు, లోడ్ డబ్బులు అన్నీ కలిపి సిక్స్టీ సెవెన్ ల్యాక్స్ అయినాయి. ఆ డబ్బులు కూడా టూ మంత్స్కి హాఫ్ అమౌంట్ ఇస్తా, రిమైనింగ్ టూ మంత్స్కి మిగతా హాఫ్ అమౌంట్ ఇస్తా అని చెప్పి రాసిచ్చింది అగ్రిమెంట్ అంతా కూడా. ఆ టూ మంత్స్కి పోతే ఆ టూ మంత్స్ లోపల ఏం చేసినారు అంటే డబ్బులు ఇవ్వాల్సిన డేట్ కరెక్ట్గా వచ్చే టైంకి నాకు ఏవైతే అగ్రిమెంట్స్ చేసినారో అవి కంపెనీ వాళ్ళకి మెయిల్ చేసినారు. ఇది ఒక fake mail I D Prasad Royal అనే నేమ్ క్రియేట్ చేసి ఆ పిల్లోడు మేనేజర్ సుధీర్ అవన్నీ కలిపి ఆ కంపెనీకి మెయిల్ చేసినారు. కంపెనీ ఏం చేసింది, ఇట్లా థర్డ్ పార్టీ అగ్రిమెంట్స్ బయట చేయకూడదు కంపెనీ రూల్స్ ప్రకారము, మీరు చేసినారు ఎందుకు చేసినారు అని చెప్పేసి కంపెనీ షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసింది అనమాట. ఆ షోకాజ్ నోటీస్ తీసుకొచ్చి ముందర పెట్టి ఈ అగ్రిమెంట్లన్నీ నువ్వే పెట్టినావు కంపెనీకి, ఇప్పుడు నాకు ఇది పెద్ద ఇష్యూ అయింది లోపల ప్లాంట్లో హెడ్ ఆఫీస్లో, ఇదంతా క్లియర్ అయిపోయే వరకు నీ డబ్బులు ఇను అనింది. అరే నా డబ్బులు ఇస్తే నేను బయటికి వెళ్ళిపోతా అన్నా మేడం, నాకెందుకు ఇదంతా వాళ్ళకి మెయిల్ చేసి ఇవన్నీ నేనెందుకు చేస్తాను అంటే, లేదు నువ్వే చేసినావు అన్నారు. అప్పుడు నేను మళ్ళీ సైబర్ క్రైమ్ కంప్లైంట్ చేసినాను, ఇది జరిగింది ఇట్లా జరిగింది అంటే వాళ్ళు మొత్తం మెయిల్ ఐడి, ఆ ఫోన్లో ఆ ఫోన్ మోడల్ ఏంది, ఆ ఫోన్ ఏ నెట్వర్క్ నుంచి వస్తుంది, ఆ ఫోన్ ఓఎస్ ఏంది, ఆ ఫోన్లో ఏ మెయిల్ ఐడీస్ అన్ని లాగిన్ అయినాయి అన్నీ కూడా నాకు పంపించినారు. ఆ ఫోన్ ఎవరిదా అని చూస్తే ఆ మేనేజర్ది.
అప్పుడు మీరే చేసినారు కదా అంటే అప్పుడు సమాధానంలే. టూ మంత్స్ అయింది, వన్ ఇయర్ అయింది, one year one and half year అయింది, టూ ఇయర్స్ అయింది. నేను డబ్బులు అడిగితే ఇలా ఆఫీస్ దగ్గర రాదు, ఇంటి దగ్గర పోతే బీగాలు వేసుకుంటుంది. లోపల నుంచి లోపలే ఉంటారు, బయట వాకెల్ అదేమంటారు కడ్డీలు వాకెళ్ళు ఉంటాయి, బయట నుంచినే బీగాలు, లోపల నుంచి బీగాలు వేసుకొని లోపలే ఉంటారు, రెస్పాండ్ కాదు. టూ ఇయర్స్ అయిందన్న, ఎంత గట్టిగా ట్రై చేసినా కూడా రెస్పాండ్ కాదు. తర్వాత టూ ఇయర్స్కి నేను ఇంకా ఎక్కువ గొడవ చేస్తే అప్పుడు ఏం చేసింది ఈమె, ఈ ఫార్టీ నైన్ పర్సెంట్ నాకు ఉండేది ఏదైతే ఉందో అది వేరే వాళ్ళకి అమ్మి, కృష్ణారెడ్డి అనే పర్సన్కి అమ్మి అక్కడ నుంచి నాకు అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం థర్టీ త్రీ ల్యాక్స్ ఇచ్చింది. రిమైనింగ్ అమౌంట్ అడుగుతా ఉంటే ఇంక అంతే, నువ్వు ఒప్పుకుండేది ముప్పై మూడు లక్షలకే నాతో అంటది. ప్రెస్ మీడియా వేరే వాళ్ళు అడిగితే నేను క్యాష్ ఇచ్చినా అని చెప్తుంది. ఎవరైనా సరే అరవై ఏడు లక్షలు ముప్పై మూడు లక్షలకి ఒప్పుకుంటారా అన్న?
కాదు, ఏ నమ్మకంతో అగ్రిమెంట్లో నీ పేరు లేకుండా తీసుకున్నావు?
అగ్రిమెంట్లో నా పేరు ఉంది కదన్న, అగ్రిమెంట్లో నా పేరు ఉంది కదా, నా పేరు మీదనే చేసింది ఆమె, నమ్మకం లేకోకుండా ఏం లేదు. అగ్రిమెంట్ చేసింది, నా దగ్గర నేను డబ్బులు ఇచ్చినట్టు ప్రూఫ్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ నా దగ్గర రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది.
మన జాయింట్ అకౌంట్ ఉండాలి కదా, ఆమె అకౌంట్ ఎట్లా పెట్టుకున్నావు? ఆమె
జాయింట్ అకౌంట్ అది ఎప్పుడైతే అది కంపెనీలో అఫీషియల్గా నా పేరు మీద మారినప్పుడు అప్పుడు ఆ జాయింట్ అకౌంట్ వస్తుంది. నేను అదే కదా బయట అగ్రిమెంట్ చేసుకున్నానన్న, కంపెనీలో అఫీషియల్గా అవ్వలేదు. కంపెనీలో అఫీషియల్గా అయిందంటే ఆమె ఏం చేసేయడానికి ఉండదు కదా.
ఓవరాల్ నీ డిమాండ్ ఏం? నీ డిమాండ్
నా డిమాండ్ ఏం లేదన్న, నాకు థర్టీ ఫోర్ ల్యాక్స్ డబ్బులు రావాలా, ఆ డబ్బులు ఆమె క్యాష్ ఇచ్చినాను, ఆ పిల్లోనికి ఇచ్చేసినా అని చెప్తాంది. నాకైతే ఇప్పటివరకు డబ్బులు అయితే రాలేదు. నాకు రావాల్సిన థర్టీ ఫోర్ ల్యాక్స్ ఇంకా నాకు రావాల్సిందేదే ఉంది. నేను దీనికోసం ఎక్కడికైనా పోతా, మా కంపెనీ అఫీషియల్స్ని కలుస్తా, ఇంకా ఎవ ఎక్కడ నాకు ప్రాబ్లం సొల్యూషన్ దొరుకుతుందంటే నేను అక్కడికంతా వెళ్ళి ఫైట్ చేస్తా. ఎందుకంటే నా ఫైట్లో నా నా నేను కొట్లాడుతున్న దాంట్లో ధర్మం ఉందన్న. ఒకసారి మీరు ఆమె గురించి ఆ పక్క నాలుగు షాపులు, ఈ పక్క నాలుగు షాపులు ఆఫీస్ పక్కన ఎంక్వైరీ చేస్తే నేను ఎట్లాంటి వాళ్ళు అనేది అర్థమవుతుంది, ఆమె ఎట్లాంటి వాళ్ళు కూడా అర్థమవుతుంది. ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెట్టినాను అని చెప్పేసి ఉన్నాను. మీరు కూడా ఒకసారి నేను పెట్టిన వీడియోలు మీకు చూపిస్తాను, నేను దాంట్లో హరాస్ చేసినానా, నా బాధ చెప్పుకున్నానా అనేది మీకే అర్థమవుతుంది. ఇంకోటి ఏమి, ఆమె ఫోటోలు పెట్టినాను ఫోటోలు పెట్టినాను అని చెప్తాంది. నేనేం ఆమె పర్సనల్ ఫోటోలు ఏం పెట్టలేదు. ఇప్పుడు ఆ ఫోటోలు కూడా మీకు చూపిస్తాను. నాకు అగ్రిమెంట్లో సైన్ చేసే ఫోటోలు, నేను డబ్బులు ఆమె కట్టినప్పుడు డబ్బులకి ముందర పెట్టుకునే ఫోటోలు, పది ముందర పది మంది పంచాయతీలో కూర్చొని ఆమె మాట్లాడుతుండే ఫోటోలే పెట్టినా తప్ప ఆమె పర్సనల్గా ఫోటోలు నేను ఏ రోజు కూడా పోలేదు. ఆమె ఇంటికి ఒక్కసారి కూడా నేను ఒక్కనే పోలేదు. ఎందుకంటే అవి ఎట్లా పోయి మళ్ళీ ఆమె ఏ విధంగా నా మీద కేసులు పెడుతుందో, ఎట్లా ఇరికిస్తుందో అని నాకు భయం ముందే. కాబట్టి నేను ఏ రోజు కూడా ఆమె ఇంటికి ఒక్కరే పోలేదు. పేపర్లో కూడా వేయించింది, మా ఇంటికి నాకు తెలియకోకుండా దొంగగా వచ్చినాడు, నా ఫోటోలు తీసుకున్నాడు అనేసి. అంత కర్మ ఏందన్నా నాకు ఆమె ఇంటికి దొంగగా పోవాల్సిన అవసరం నాకు ఏందుంటుంది? పోనీ నేను అట్లా ఆమెని డీఫేమ్ చేస్తే నాకు డబ్బులు వస్తాయా? ఆమెను ఏందో నేను అట్లా అబ్యూజ్ చేసి వల్గర్గా మాట్లాడితే నాకు డబ్బులు వస్తాయా? నా ఇంటెన్షన్ అది కాదన్న. నా ఫైట్ ఎన్ని లక్షల్లో హాఫ్ అమౌంట్ నేను అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసిన, అది స్టేట్మెంట్ చూపిస్తాను, మిగతాది క్యాష్ ఇచ్చినాను. ఇంకొంచెం అప్పుడు లోడ్కి తక్కువైనట్లల్లా అప్పుడు లక్ష, అప్పుడు రెండు లక్షలు లోడ్కి ఎప్పుడైతే తక్కువ అవుతుందో మళ్ళీ నెక్స్ట్ అడ్జస్ట్ చేసుకుంటా పోయినామన్న.
అంటే మీరు క్యాష్ ఇచ్చిన దానికి ప్రూఫ్ ఉందా?
ఉందన్న, క్యాష్ ఇచ్చిన దానికి ప్రూఫ్ ఉంది, ఆన్లైన్లో చేసిండే దానికి ప్రూఫ్ ఉంది. ఆమె అందరి ముందర మాట్లాడి ఒప్పుకొని అగ్రిమెంట్లు సంతకాలు పెట్టిండే వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోలు కూడా మీకు ఇస్తాను.
ఇప్పుడేం
మోసం చేస్తుందని కనుక్కోలేదన్న, అది జరుగుతూ ఉంది, నేను కనుక్కోవడం ఏం లేదు. ఆమె మోసం చేసిన డబ్బులు ఇస్తా అంటే ఇస్తా అంటది, కానీ టైం ఒక డేట్ చెప్తుంది, ఆ డేట్కి ఇయ్యదు. ఆ డేట్కి ఇంకోటి ఏదో ఒకటి ప్రొలాంగ్ చేసేది ప్రొలాంగ్ చేసేది చూస్తుంది అన్నమాట. ఇంకోటి నెక్స్ట్ ఏంది అంటే నా ఇప్పుడు నేను సైకిల్ రైడ్ స్టార్ట్ చేస్తున్నా, మా బీపీసీఎల్ అఫీషియల్స్ని కలవడానికి సైకిల్ రైడ్ స్టార్ట్ చేస్తాను. ఈ రైడ్లో నాకేమన్నా జరిగితే మాత్రం ఆమె రేవతి, సుధీర్ మేనేజరు, కృష్ణారెడ్డి పార్ట్నర్, వీళ్ళు ముగ్గురే కారణమవుతారు. నాకు ఏదన్నా జరిగితే ఇన్ కేస్ నా ఫ్యామిలీకి మొత్తం రెస్పాన్సిబిలిటీ వాళ్ళే. డబ్బులు ఇచ్చేసిన అంటుంది కదా, డబ్బులు ఇచ్చేసిన దానికి ప్రూఫ్లు అడిగితే ప్రూఫ్లు లేదంటది. ఎవరైనా సరేనా ఈ రోజుల్లో డబ్బులు కడతాన్నాము అంటే ఇప్పుడు ఇంత పంచాయతీ జరుగుతుంది, ఇంత కొట్లాడుతున్నాం ఆమెతో, డబ్బులకు ఒక్క ఫోటో తీసుకోకుండా ఆమె డబ్బులు ఇస్తుందా? లేదు వెనకాల జమానా రాపించుకోదా? అప్పుడే డబ్బులు ఇచ్చినప్పుడే వెనకాల జమ రాయంటారు. లేదు అంటే నీకు డబ్బులు ఇస్తానమని నేను ఎట్లయితే ఫోటోలు తీసుకున్నానో అట్లే ఒక ఫోటో తీసుకుంటుంది ఆయమ్మ. డబ్బులు ఇచ్చింటే కదన్న, ఈయనప్పుడు ఇంకా ఏమైనా చెప్తుంది, అలిగేషన్స్ ఎన్నైనా చేస్తారు.
ఫోన్పే ట్రాన్సాక్షన్ ఉంది.
ఎవరు ఆమె దగ్గరనా నాకు ఇచ్చినట్ట ఇరవై లక్షలు ఫోన్పే ట్రాన్సాక్షనా? ఫోన్పేలో అసలు ఇరవై లక్షలు ఎట్లా వస్తుందన్న?
త్రూ అకౌంట్
త్రూ అకౌంట్ చేసినారు, ముప్పై మూడు లక్షలు త్రూ అకౌంట్ చేసినారు.
అదే ముప్పై మూడు లక్షలు.
ముప్పై మూడు లక్షలు నేనే ఒప్పుకుంటానన్న, ముప్పై మూడు లక్షలు నేనే ఒప్పుకుంటానా ఆమె ఇచ్చింది అని చెప్పేసి. ఇయ్యని దానికి ఇయ్యలేదు అని చెప్తానా.
మీరు ఎట్లా మాన్యువల్గా ఇచ్చినారో ఆమె కూడా మాన్యువల్గానే ఇచ్చింది అని చెప్పి.
మాన్యువల్గా ఇచ్చినట్టు ప్రూఫ్ ఉండాలి కదన్నా, నా దగ్గర నేను మాన్యువల్గా ఇచ్చినట్టు ప్రూఫ్లు ఉన్నాయి, ఆమె దగ్గర కూడా ఉండాలి కదా. ఇప్పుడు నేను ఇద్దండి, నేను డబ్బులు ఇచ్చినట్టు నా దగ్గర ఉన్న ఇయర్ గ్యాప్ వచ్చిందన్న. ఆ వన్ ఇయర్ గ్యాప్ ఈ ప్రాబ్లమ్స్ వల్ల మా ఫ్యామిలీ చాలా డిస్టర్బ్ అయింది. నేను ఇక్కడనే మీకు ఎక్కడో సవేరా హాస్పిటల్ దగ్గరనే, సవేరా హాస్పిటల్లోకి వెళ్ళి ఒక్కసారి ఎంక్వైరీ చేయండి అన్న. నేను ఎన్ని రోజులు హాస్పిటల్ అడ్మిట్ అయినాను, మా మదర్కి బాగాలేక హాస్పిటల్లో నేను మోర్ దెన్ టూ మంత్స్ నేను అడ్మిట్ అయిపోయినా. మా మదర్ ఇప్పుడు డయాలసిస్ అండర్ డయాలసిస్లో ఉన్నారు. నేనేంది ఇప్పుడు మీకు నేను పే చేసిన బిల్స్, డాక్టర్ నేమ్ మొత్తం అన్నీ ఇస్తాను నేను. ఈ ఫైల్ ఫైల్ ఇచ్చేస్తా. డాక్టర్ వి బద్రీనాథ్ నెఫ్రాలజిస్ట్ సవేరా హాస్పిటల్లో ఈ ఫైల్ ఫైల్ ఇస్తాను, మీరు వెళ్ళి ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. నేను నా ఫ్యామిలీని చూసుకోవాలన్నా, నా ఫ్యామిలీకి కూడా ఇప్పుడు మొత్తం మా ఫ్యామిలీ మొత్తం కొలాప్స్ అయిపోయినారు ఈమె వల్ల. ఇప్పుడు సంవత్సరం రాలేదు, మూడు సంవత్సరాలు రాలేదు అంటే నువ్వు డబ్బులు ఇచ్చేసి ఎప్పుడైనా వస్తారు కదా. డబ్బులు మీకు ఇవ్వాల్సిన వాళ్ళు ఐదు సంవత్సరాల తర్వాతైనా అడుగుతారు కదన్నా మీకు ఇవ్వాలా అనుకుంటే.